నేను డాక్టర్ నాగయ్య తండు, అసిస్టెంట్ ప్రొఫెసర్. మీరు చూస్తున్నారు Fermat education academy YouTube channel. మొదటిసారి కనుక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మ్యాథమెటిక్స్ మరియు కెమిస్ట్రీ అప్డేట్ కోసం C S I R, J L, D L, GATE, I I T JAM మరియు హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ ఆన్లైన్ సంబంధించినటువంటి వివరాల కోసం ఈ అప్డేట్ మీకు అందిస్తున్నాము. ఇక ముఖ్యంగా ఈ రోజు వీడియో తయారు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం TG SET twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్. అయితే గత కొంతకాలంగా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నట్టు aspirants T G SET twenty twenty five notification ఎప్పుడు వస్తుంది, పరీక్ష ఎప్పుడు పెడతారు, అదే JL డిఎల్ నోటిఫికేషన్ వస్తుందా, జాబ్ క్యాలెండర్ ప్రకారం తెలంగాణ గవర్నమెంట్ నోటిఫికేషన్ విడుదల చేస్తుందా అన్న ఆలోచనతోటి చాలా మంది ప్రిపరేషన్ చేయాలా చేయకూడదా, ఎప్పుడు స్టార్ట్ చేయాలని సందిగ్ధంలో ఉన్నారు. వాళ్ళందరికీ క్లియరెన్స్ ఇవ్వడం కోసం ఈ అప్డేట్ ఇవ్వబోతుంది. ఇక కాంటెంట్లోకి వెళ్దాం. TG SET twenty twenty ఫైవ్కి లైన్ క్లియర్ అయినట్టే. ఎందుకంటే నూతన మెంబర్ సెక్రటరీగా ఉస్మానియా విశ్వవిద్యాలయ అప్లైడ్ జియో కెమిస్ట్రీ ఆచార్యులు ప్రొఫెసర్ బి శ్రీనివాస్ గారికి TG SET మెంబర్ సెక్రటరీగా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. Telangana government G O number one zero seven base చేసుకొని హైయర్ ఎడ్యుకేషన్ ఆచార్య బి శ్రీనివాస్ గారిని మెంబర్ సెక్రటరీగా అపాయింట్మెంట్ చేశారు. గతంలో ఉన్నటువంటి member secretary professor Naresh Reddy గారు ఉస్మానియా విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ అయిన విషయం అందరికీ తెలిసిందే. తను ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో ఈ నోటిఫికేషన్ ఇవ్వలేకపోయారు. అయితే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడు నోటిఫికేషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. దానికి రిజల్ట్స్ ఇచ్చారు. ఎవ్రీథింగ్ ప్రాసెస్ ప్రకారం నడిచిపోయింది. అయితే ట్వంటీ ఫైవ్ కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. చాలా మంది నాకు వాట్సాప్ గ్రూప్ లో పెడతా ఉన్నారు. అయితే twenty five twenty twenty five notification ఖచ్చితంగా ఆగస్ట్ లాస్ట్ వీక్ వరకు హండ్రెడ్ పర్సెంటేజ్ నోటిఫికేషన్ సిద్ధం చేస్తారు. ఒకవేళ ఆగస్ట్ లాస్ట్ వీక్ లో నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే మనకు September, October, November, at least November ending or December first week లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఆస్కారం ఉంది. ఒకవేళ అదే ప్రాసెస్ ప్రకారం కంప్లీట్ అయితే డిసెంబర్ లో, నవంబర్ లో కంప్లీట్ అయింది అనుకోండి, డిసెంబర్ లో రిజల్ట్స్ ఇచ్చేసి ఆ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలోనే TG SET కంప్లీట్ చేశాము అన్న సంకేతాలు ప్రజల్లోకి పోవడానికి ఆస్కారం ఉంది. సో ఏదేమైనప్పటికీ two thousand twenty twenty five T G SET అనేది ఈ ఇయర్లని హండ్రెడ్ పర్సెంటేజ్ జరగడానికి ఆస్కారం ఉంది. సో ప్రిపరేషన్ కోసం చేద్దామా వద్దా, టైం ఉందా లేదా అన్న సందిగ్ధంలో ఉండకుండా ఆస్పిరెంట్స్ అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ఒక విషయం మేము చెప్తున్నాం, twenty two, twenty three, twenty four కనుక మనం పరిశీలించినట్లయితే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మనకు టూ అండ్ హాఫ్ మంత్స్ కంటే ఎక్కువ టైం లేదు. కాబట్టి ఇంకా ఆగస్ట్ ఎండింగ్ నోటిఫికేషన్ వచ్చినాక చదువుదాము అన్న ఆలోచన కాకుండా ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకొని ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కనుక సీరియస్గా ప్రిపేర్ అయితే మీరు అనుకున్నటువంటి మార్క్స్ ఏదైతే ఉన్నాయో ఆ రీచ్ కావడానికి ఆస్కారం ఉంది. మీరు TG SET క్రాక్ చేయడానికి కూడా ఆస్కారం ఉంది. అయితే మిత్రులారా, మరొక విషయం మీద స్పష్టంగా అర్థం చేసుకోవాలి. నేను కాంటెంట్ మాత్రమే చదువుతా, కాంటెంట్ మీద నేను పర్ఫెక్ట్ గ్రిప్ తెచ్చుకుంటా అంటే కుదరదు. ఇక్కడ పార్ట్ వన్, పార్ట్ టూ అంటే పేపర్ వన్, పేపర్ టూ కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. పేపర్ వన్ కూడా మీరు ప్యారలల్ గా చదవాల్సిన అవసరం ఉంటుంది.
అయితే అయితే T G SET twenty twenty five notification రావడం ఖాయం. సో మీరు ఆఫ్లైనా ఆన్లైనా ఎలా తీసుకుంటారో, యాస్పిరెంట్స్ ఏ విధంగా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో ఆ సీరియస్నెస్ బట్టి మీకు ఇక్కడ క్రాక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అయితే కొంతమంది సార్ మరి డిఎల్ ఎగ్జామినేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎల్ అనౌన్స్మెంట్ చేశారు కదా, ఇంతవరకు రాలేదు, టీజీ సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి దానికి ఏమైనా సంబంధం ఉందా? యాక్చువల్లీ టీజీ సెట్ లేట్ కావడానికి జాబ్ క్యాలెండర్కి సంబంధం లేదు. మెంబర్ సెక్రటరీ లేకపోవడం వల్లనే ఇది డిలే అయింది తప్ప జాబ్ క్యాలెండర్లో డిఎల్ ఎగ్జామినేషన్ సంబంధించింది ఏమీ లేదు. అయితే మిత్రులు చాలా మంది వాట్సాప్ గ్రూపులు అడుగుతా ఉన్నారు, డిఎల్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, అసలు డిఎల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు డిఎల్లో సబ్జెక్ట్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయా లేవా అనే సందిగ్ధంలో కూడా ఉన్నారు. సో చాలా మంది ఇప్పుడు మనం చూసినట్లయితే రిజర్వేషన్ పరంగా ఎస్సీ సంబంధించినటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ తోటి అంత కొద్ది గత కొంత కాలంగా ఆగిపోయింది. ప్రభుత్వమే చెప్పింది మేము రిజర్వేషన్స్ క్లియర్ చేసిన తర్వాతనే ఇస్తామని చెప్పాము, ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి సబ్ కేటగిరీస్ కూడా క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త ఎజెండా ముందు పెట్టుకొని B C forty two percentage reservation అనే అంశంతో మళ్ళీ ఈ నోటిఫికేషన్స్ డిలే కావడానికి ఆస్కారం ఉంది. అంటే ఇది ఎప్పుడు కావాలి, ఎప్పుడు క్లియరెన్స్ కావాలి, నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి, ఇది చాలా సందిగ్ధంతో కూడుకున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించేసి ఉన్న పలంగా నోటిఫికేషన్ ఇవ్వాలి. చాలా మంది aspirants one and half year నుంచి ఎదురు చూస్తా ఉన్నారు ఈ కొత్త ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుందన్న ఉద్దేశంతో. కాబట్టి డిఎల్ నోటిఫికేషన్ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది, ఫార్టీ టూ బీసీ రిజర్వేషన్ కొంచెం క్లియర్ చేసిన తర్వాత ఇద్దామన్న ఆలోచనలో ఉన్నట్టు అనిపిస్తుంది. సో అది కనుక లేనట్లయితే ఖచ్చితంగా ఇమీడియట్ నోటిఫికేషన్ వస్తుంది, దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ మీరు అందరూ చేసుకోవచ్చు. ఇక టీజీ సెట్ అంశమే మనం పరిశీలించుకున్నట్లయితే సిఎస్ఆర్ నెట్ అనేది కొంచెం కాంప్లికేషన్ ఉంటుంది. టీజీ సెట్ పాస్ కావడానికి ఈజీగా ఉంటుంది. ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్లో కానీ డిగ్రీ కాలేజ్లో కానీ అడ్హాక్ ఫ్యాకల్టీ కానీ రెగ్యులర్ ఫ్యాకల్టీ కానీ నియామకం కావాలంటే మినిమం ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఈ సెట్ ఉండడం వలన చాలా మంది ఆస్పిరెంట్స్ ఈ టీజీ సెట్ నోటిఫికేషన్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. వెబ్సైట్ కనుక మనం పరిశీలిస్తే ఇప్పటివరకు టీజీ సెట్ వెబ్సైట్ లో ఎటువంటి అప్డేట్ జరగలేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం అందులో ఉంది. ఇంకా వెబ్సైట్ లో ఎటువంటి నూతన అప్డేట్ అందులో ప్రవేశపెట్టలేదు. అయితే T G SET twenty twenty five కోసం ఫర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీ రెండు సబ్జెక్టులో ఇది కెమిస్ట్రీ అండ్ మ్యాథమెటిక్స్ లో ఎక్స్క్లూజివ్ గా ONLINE COACHING ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా మేము కోచింగ్ ఆన్లైన్ మరియు కంప్లీట్ గా లైవ్ కమ్ రికార్డింగ్ సెషన్స్ లో పొందుపరచడం జరిగింది. ఇది కంప్లీట్ గా యాప్ బేస్డ్ ప్రోగ్రామ్. లైవ్ లో మీరు మీకున్నటువంటి డౌట్స్ అడగొచ్చు. టెస్ట్ సిరీస్ తో పాటు మాక్ టెస్ట్, యూనిట్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తూ ఆ టెస్ట్ కి సంబంధించినటువంటి డీటెయిల్ అనాలిసిస్ సొల్యూషన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అప్డేటెడ్ సొల్యూషన్స్ కూడా మనకు యాప్ లో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు మ్యాథమెటిక్స్ అండ్ కెమిస్ట్రీకి రెండు సబ్జెక్టులకు ప్యారలల్ గా రన్ అవుతా ఉన్నాయి. కెమిస్ట్రీ లైవ్ సెషన్ న్యూ బ్యాచ్, కొత్త బ్యాచ్ ఆగస్టు ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో సిఎస్ఆర్ కోసం SET NET J L D L aspirants కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ నూతన బ్యాచ్ లో ఫోర్త్ నుంచి స్టార్ట్ అయ్యే బ్యాచ్ లో చేరండి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కోసం న్యూ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఆస్పిరెంట్స్ అడుగుతా ఉన్నారు. సో దానికోసమని ఆగస్ట్ టెన్త్ నుంచి న్యూ బ్యాచ్ మ్యాథమెటిక్స్ స్టార్ట్ చేయబోతా ఉన్నాము. మీకు మరిన్ని వివరాల కోసం పైన కనపడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్ కు కాల్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వాయిస్ మెసేజ్ కానీ వాట్సాప్ గ్రూప్లలో పెట్టినట్టయితే ఖచ్చితంగా మీకు మా టీమ్ మెంబర్స్ మీకు ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, ఎవరైతే డిఎల్ కోసం ఎదురు చూస్తా ఉన్నారో కొంత నిరాశపడవలసిన అవసరం ఉంటుంది. సో ఈ ఇది క్లియరెన్స్ అయితే కొంచెం మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. లేదు అలా కాదు, ఇప్పటికే నిరుద్యోగుల్లో వ్యతిరేకత వస్తుందని గవర్నమెంట్ కనుక పెంచేసినట్టయితే ఇమీడియట్లీ నోటిఫికేషన్ కు ఆస్కారం ఉంది. కానీ నా ఐడియా ప్రకారం ఇంత తొందరలో ఇమీడియట్లీ నోటిఫికేషన్ వస్తుందైతే ఎక్స్పెక్ట్ చేస్తలేము. ఎందుకంటే ప్రభుత్వం ఆగస్టులో కొన్ని ఢిల్లీ లెవెల్లో కొన్ని ప్రోగ్రామ్ చేస్తా ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓబీసీ రిజర్వేషన్ తీసుకురావాలనే చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టి ఇది కొంచెం డిలే కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే టీజీ సెట్ పరీక్ష ప్రిపేర్ అవుతున్న వారికి ముఖ్యంగా నేను ఇచ్చే సలహా ఏంటంటే, so paper one paper two రెండు కూడా ప్యారలల్ గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి, ఇంకా డిలే చేయకండి. సో సీరియస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితేనే ఖచ్చితంగా మీరు సెట్ క్రాక్ చేస్తారు. ఎందుకంటే కాంపిటీషన్ కూడా హెవీగానే ఉంది. నెట్ సెట్ తో పోలిస్తే కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఇది state Telangana state eligible test కాబట్టి ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఇది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి start your preparation for T G SET. I wish you all the best for your preparation. ఖచ్చితంగా ఈసారి మీరందరూ T G SET twenty twenty five crack చేయాలని కోరుకుంటున్నాము. FERMAT ACADEMY exclusively మీకోసం లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తూ ఉంది. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ కండి. డైలీ ఈవినింగ్ టైంలో మీకు డిస్టర్బెన్స్ లేకుండా మీ ఫ్యామిలీకి, మీ పిల్లలకు, మీ అకాడమిక్ కెరియర్కి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లాసెస్ రన్ చేస్తూ ఎవ్రీ డే ఈవినింగ్ టైంలో మీకు క్లాసెస్ కండక్ట్ చేస్తూ డౌట్ క్లారిఫై చేస్తూ మా టీమ్ మెంబర్స్ మొత్తం మీకు సపోర్ట్ చేస్తారు. సో ఫెర్మాట్ ఎడ్యుకేషన్ అకాడమీని ఆదరిస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై హింద్.